మా తండ్రి గారికి వయసు మళ్ళింది. నడవడానికి గోడ మీద చేతులు పెడుతూ నడుస్తూ ఉండేవాడు. ఆయన వేళ్ల ముద్రలు కూడా పదిలంగా ఆ గోడల మీద కనిపించేవి. ఈ విషయం గమనించిన నా భార్య, “ఏమండి, గోడలన్నీ మురికిగా మారిపోయాయి” అని అప్పుడప్పుడు అంటూ ఉండేది. ఒకరోజు మా తండ్రికి తలనొప్పి వచ్చింది. నూనె పెట్టుకుంటే తలనొప్పి తగ్గుతుందని ఆయిల్ రాసుకున్నాడు. అదే చేతులతో గోడను ఆనుకుని నడిచారు. గోడ మీద నూనె మచ్చలు ఏర్పడ్డాయి. గోడలను చూసిన నా భార్య కోపంగా నన్ను నిలదీసింది. ఆవేశంలో నేను నా తండ్రిని గద్దించాను. “డాడీ, గోడను తాకద్దు, వేలు పెట్టద్దు” అని చురకలంటించాను. తండ్రి కళ్ళల్లో బాధ కనపడింది. కానీ నేనేమీ చెప్పలేకపోయాను. ఆ రోజు తర్వాత తండ్రి గోడను తాకడం మానేశారు. కొద్ది రోజులకు క్రింద పడిపోయారు. బలహీనమై మంచానికి పరిమితమయ్యారు. అలా కొన్ని రోజులు గడిచాక మా తండ్రి మమ్మల్ని వదిలి వెళ్ళిపోయారు. కానీ నా మనసులో మాత్రం పశ్చాత్తాపం నన్ను వెంటాడుతూనే ఉంది. కొంతకాలం తర్వాత ఇంటికి రంగులు వేయించాలనుకున్నాం. పెయింటర్లు వచ్చారు. మా కొడుకు తాతగారి ముద్రలు చెరిపేయొద్దని నొక్కి నొక్కి చెప్పాడు. పెయింటర్లు చాలా సృజనాత్మకంగా ఆలోచించి మా తండ్రి చేతి ముద్రల చుట్టూ అందమైన డిజైన్ తయారు చేశారు. ఆ ముద్రలు ఇప్పుడు మా ఇంటికి ఓ ప్రత్యేక ఆకర్షణగా నిలిచాయి. ఇంటికి వచ్చిన ప్రతి ఒక్కరూ ఆ డిజైన్ని చూసి ఆశ్చర్యపోతున్నారు, ముచ్చట పడిపోతున్నారు. కాలం మారిపోయింది. ఇప్పుడు నేను వృద్ధుడినయ్యాను. నడవడానికి గోడల సాయం కావాలి. ఒకసారి నా తండ్రిని తలుచుకొని గోడను ఆనుకోవడం మానుకొని నడవాలని ప్రయత్నించా. కానీ నడవలేక ఊగిపోయా. ఈ దృశ్యం చూసిన నా కొడుకు నేను కింద పడతానని భయపడి వెంటనే నా దగ్గరికి వచ్చి, “నాన్న, గోడకు ఆనుకుని నడవండి, మేమున్నాం కదా” అని మృదువుగా అన్నాడు. ఆ మాటలు నా గుండెను కదిలించాయి. నా మనసులో పాత జ్ఞాపకాలు పొంగాయి. అంతలోనే నా మనవరాలు ముందుకొచ్చి, “తాతయ్య, నా మీద వాలి నడవండి, మీకేం అవ్వదు” అంటూ తన ముద్దైన చేతులను ముందుకు చాపింది. నా కళ్ళు చెమ్మగిల్లాయి. నా మనవరాలతో పాటు సోఫాలో కూర్చున్నాను. కొద్దిసేపటి తర్వాత తన డ్రాయింగ్ బుక్ తీసుకొచ్చి తాను గీసిన చిత్రం చూపించింది. ఆ చిత్రంలో నా తండ్రి గోడపై వేసిన అరచేతి ముద్రలు కనిపించాయి. అది చూసి నా గుండె లోతుల్లో ఏదో అలజడి. ఆమె ఉపాధ్యాయురాలు ఆ చిత్రాన్ని ప్రశంసిస్తూ, ప్రతి పిల్లవాడు తమ పెద్దల్ని ఇలాగే ప్రేమించాలి అని రాసింది. నా గదికెళ్ళి తండ్రిని తలుచుకుంటూ ఎవరికీ తెలియకుండా కన్నీరు పెట్టుకున్నాను. కాలచక్రం తిరుగుతోంది కదా, మనం ఎప్పటికైనా వృద్ధులవుతాం. మన పెద్దలు ఉండగానే ప్రేమతో ఆదరిద్దాం. మన పిల్లలకు ప్రేమించడము నిజమైన జీవితం అని తెలుపుదాము, వాళ్ళకు నేర్పిద్దాము కూడా. నమస్కారం.